హలో అండి, ఈ sarees అయితే ఒకసారి చూసేయండి. ఇప్పుడు మీకు చూపించబోయే శారీలోనే నేను ఒక శారీ అయితే వేర్ చేశాను. ఇవి ఫైవ్ నైంటీకి సేల్ చేసిన sarees అండి. ఇవి ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను అప్పుడు కూడా. ఇప్పుడు మీకు ఓన్లీ త్రీ నైంటీ కాస్ట్లో ఫ్రీ షిప్పింగ్లో పెట్టానండి. అది ఎందుకంటే నాకు బ్లౌజ్ పీస్ ఎందుకో కొంచెం చిన్నగా వచ్చినట్టు అనిపించింది. నేను ఈ ఒక్క శారీలోనే చూసానండి బ్లౌజ్ ఇలా వచ్చిందని. అన్ని sarees అయితే నేను తీసి చూడలేదు, ఎందుకంటే ఫోల్డింగ్ అనేది పోతుందని చెప్పేసి అన్ని sarees అయితే నేను చూడలేదు. ఎలా ఉంటుందన్న కొంచెం అర్థమైంది, అందుకని చెప్పి త్రీ నైంటీ కాస్ట్కే నేను సేల్స్ పెట్టేశాను. చూడండి, శారీ అయితే కట్టుకుంటే మాత్రం చాలా బాగుంది. ఇగోండి, ఇక్కడ మీకు వచ్చి చిన్న బార్డర్ ఇచ్చాడు. బాటంలో వచ్చి బిగ్ బార్డర్ అండి, వీవింగ్ జరీ అండి. దాని ఫాయిల్ ప్రింట్ అది కాదండి, జరీలో పెట్టాడు. మల్టీ కలర్లో సారీ అంతా ఇలా వచ్చింది. చూడండి, డైమండ్ షేప్లో చిన్న చిన్న డాట్స్ అయితే సారీ అంతా ఇలా ఇచ్చాడు. ఎవరికైనా ఈ sarees అయితే, మీలో ఎవరికైనా ఈ sarees నచ్చినట్లయితే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తానండి. చిన్న స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎక్కడికైనా సరే మీకు కొరియర్ అయితే చేస్తాను. అలాగే త్రీ నైంటీ కాస్ట్ అయితే sarees చాలా బెస్ట్ అండి.
సేమ్ సారీ బార్డర్లోనే బ్లౌజ్ అనేది డైమండ్ షేప్లో డాట్స్ అనేవి ఇచ్చాడు.
అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. అందరికీ thank you అండి. బాయ్.